హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను జొన్న రొట్టెలు చూపిస్తాను. చూడండి, ఇట్లా గిన్నె పెట్టుకొని స్టవ్ ముట్టించి మనం ఎంత పిండి వేసుకుంటున్నామో దానికి తగ్గట్టు వాటర్ వేసుకొని నీళ్ళు బాగా మసలబెట్టుకోవాలి. నీళ్ళు బాగా మసిలితేనే పిండి బాగా సాగుతుంది. అందుకోసం కొంచెం కొద్దిగంత ఉప్పు అంతే. నీళ్ళు ఎంత మసిలితే పిండి అంత మంచిగా సాగుతుంది, రొట్టె మనకు ఇరిగిపోకుండా నీట్గా వస్తుంది. దానికోసమని నీళ్ళు బాగా మసలబెట్టుకొని, అంటే జొన్న రొట్టె వచ్చే వాళ్ళు ఉంటారు, ఎవరన్నా రాని వాళ్ళ కోసం చూడండి, మీకు గిన్నె ఏమైనా ఉపయోగపడితే చూసి నేర్చుకోండి. చూడండి, ఇట్లా జొన్న పిండి వేసుకొని, నాకు ఈరోజు కొంచెమే పిండి ఉంది. నేను రోజు డైలీ రొట్టెనే చేస్తాను, మాకు షుగర్ ఉంది నాకు, అందుకోసమని డైలీ చేస్తాను. మీకు ఇంకా డైలీ ఏం చూద్దాంలే అని నేను ఈరోజు చూపిస్తున్నా మీకు. చూడండి, అట్లాగే కొంచెం పక్కకు కొంచెం పిండి పెట్టుకోవాలి, తట్టుకోవాలి కింద వేసుకొని రొట్టెలు చేసుకోవడం కోసం. ఇగో నీళ్ళు మసులుతున్నాయి చూడండి, ఇట్లా నీళ్ళు మసిలినాయి. మనం దించేసుకొని పిండి కలుపుకుందాం. చూడండి, ఇట్లా కొన్ని కొన్ని మనం ఇన్ని పెట్టుకున్నాం కదా వాటర్, ఇన్నే కావాలని ఏం లేదు, మనకు పిండికి ఎంత సరిపోతుందో అన్నీ వేసుకొని ఇట్లా కలిపేసుకుందాం. కొన్ని సన్నీళ్ళు పోసుకొని ఇక్కడ పక్కకు చల్లుకోవడానికి పక్కకు వేసుకుందాం. అట్లాగే పెంక పెట్టుకుందాం, కొంచెం ఇక్కడ వేడవుతుంటుంది. చూడండి, ఇట్లా పిండి ఇట్లా కలుపుకొని మనం, మీరు ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ఇందులో గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి వేసుకోవడం వల్ల మీకు రాని వాళ్ళకు కొంచెం ఇరిగిపోకుండా పక్కల సైడ్లో పోకుండా ఉంటుంది. ఇంకా మాకు డైలీ చేయొస్తుంది కాబట్టి చూడండి, మేము ఇట్లా ఇంకా అలవాటు కదా రోజు చేయడం. ఇట్లా చేసుకొని ఒక సైడ్కి ఇట్లా పెట్టుకొని కొంచెం కొంచెం తీసుకొని మళ్ళీ మనం కొన్ని చల్ల వాటర్ ఇట్లా కొన్ని తీసుకొని ముద్ద కట్టుకోవడమే. ఇట్లా కొన్ని కొన్ని వాటర్ వేసుకొని చూడండి ఎంత బాగా తాగుతుందో. ఇట్లా చాలా ఇట్లా కలుపుకోవాలి, చాలా మనకు జిదుగు వచ్చేటట్టు ఇట్లా కలుపుకుంటేనే రొట్టెలు మంచిగా సాగుతాయి. ఇట్లా కొంచెం మనకి మీరు ఫస్ట్ టైం చేస్తుంటే కొంచెం కొంచెం చేయండి, చాలా చేస్తే మీకు ఇబ్బంది అవుతుంది. ఇట్లా ఇట్లా వేసుకొని అడుగున ఇంత పిండి వేసుకొని మీకు ఎట్లా వీలు ఉంటుందో చూసుకొని ఇట్లా కొంచెం అడుగున పిండి కొంచెం పైన పిండి వేసుకొని చిన్నగా చిన్న చేసుకోరు, చిన్న చిన్న బిళ్ళలు, పెద్ద పెద్ద ఫస్ట్ ట్రై చేయకండి రాని వాళ్ళు ఉంటే. చూడండి, ఇట్లా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు అందరు కామన్గా రొట్టెనే, జొన్న రొట్టెకే ఇష్టపడుతుర్రు. అమ్మమ్మ వాళ్ళకు కానీ, అత్తయ్య వాళ్ళకు కానీ, మామకు, మమ్మీకి ఎవరికైనా సరే ఇప్పుడు షుగరు కామన్ అయిపోయింది. అందుకోసమనే ఈ జొన్న రొట్టెలు రాని వాళ్ళు కూడా తినొచ్చు, చాలా మంచిది అసలు హెల్త్కు. చూడండి, మీకు రాకపోతే ఒకటి మూత లాంటిది తీసుకొని ఇట్లా వాటర్ చల్లుకోండి.
కొన్ని కొన్ని ఇట్లా వాటర్ చల్లుకొని, ఫస్టే చల్లుకొని పెట్టుకో, లేకపోతే పేలిపోతుంది. ఇట్లా చల్లుకున్న తర్వాత కాలినాక తీసి మళ్ళీ ఇంకోండి కాలింది కదా, ఇలా తిప్పుకోవాలి పల్చగా. ఇట్లా చాలా పల్చగా చేసుకోవడం వల్ల బాగుంటుంది టేస్ట్. చాలా హెల్త్కు జొన్న రొట్టె చాలా మంచిది. మనం బయట కొనుక్కొచ్చుకుంటే వాళ్ళు మైదాపిండి కలపడం ఏదో ఒకటి ఉంటుంది కదా, మనకు అంత నచ్చదు. ఇట్లా ఇంట్లోనే పట్టించుకొచ్చుకొని చేసుకున్నాం అనుకో, మనకు అందులో ఏం కలిసిందని తెలియకుండా తినేసే బదులు ఇట్లా చేసుకున్నాం అనుకో, ఇట్లా మంచిగా పండుగ కాల్చుకోవాలి, మంచిగా కాల్చుకోవాలి. కట్టెల పొయ్యి ఉంది కానీ మాకు కొంచెం ఈరోజు మబ్బు పట్టింది, అందుకోసమనే స్టవ్ మీద చేసేస్తున్నా. కట్టెల పొయ్యి ఉంటే చేసుకోండి మీరు. చూడండి ఇట్లా కాలింది కదా, ఇంకా తీసి ఒక ప్లేట్ వేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి వేసుకుందాం. చూడండి ఇట్లా ఈజీ, చాలా ఈజీ చేసుకోవడము. ఇప్పుడు ఎక్కువ కామన్గా జొన్న రొట్టెలు చాలా హెల్త్కు మంచిది. మీరు మాత్రం ట్రై చేసి తినడానికి ట్రై చేయండి, దేనికైనా మంచిదే. అయిపోయింది. ఎన్ని రొట్టెలు చేసినా కానీ కంపల్సరీ మాత్రం చిన్న బిల్ల మాత్రం చేయాలి. చిన్నది చేస్తే ఇది ఒక సెంటిమెంటు, అట్లా మా అమ్మ చెప్పింది. అందుకోసమని నేను ఎన్ని రొట్టెలు చేయను, చిన్న రొట్టె అయినా సరే చేస్తా. చూడండి ఇట్లా రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకొని వేడి వేడి జొన్న రొట్టె రెడీ అయింది. మీరు ఈ విధంగా చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.